Hi friends, ఎలా ఉన్నారు? కొన్ని సమస్యలు ఎంత పరిష్కరించుకున్నా పరిష్కారం కావు. మరికొన్ని సమస్యలు ఇట్టే పరిష్కారం అయిపోతుంటాయి. ఇది సమస్యలకు మాత్రమే కాదు, మన ఆరోగ్య విషయాలకు కూడా వర్తిస్తుంది. కొన్ని వ్యాధులు మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎన్ని మందులు వాడినా, ఎంతమంది డాక్టర్ల చుట్టూ తిరిగినా ఏమాత్రం ఫలితం కనిపించదు. దానికి కారణం ఏమని చెప్పలేం. ఒక్కొక్కసారి చిన్న చిన్న మందులతో పెద్ద పెద్ద రోగాలు తగ్గిపోయిన సంఘటనలు కూడా మనం చాలా చూసే ఉంటాం. వాళ్ళకి అలా తగ్గింది, మనకు తగ్గుతుందా లేదా అనే అపోహ ఒకసారి పక్కన పెడితే చిన్న చిన్న రెమెడీస్తో చాలా రకాల రోగాలు నయం చేసుకోవచ్చు. మరి ఈనాటి వీడియోలో చాలా ఎక్కువ మంది ఈ రోజుల్లో ఇబ్బంది పడుతున్న మోకాళ్ల నొప్పులు కానివ్వండి, నడుం నొప్పి లేదా ఒళ్ళు నొప్పులు, joint pains, వీటన్నింటికీ ఒక సింపుల్ చిట్కా మీకు చెప్పబోతున్నాను. ఇది ఎంత సింపుల్ అంటే ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఏమాత్రం టైం పెట్టాల్సిన అవసరం ఉండదు. అంటే మీకు టైం కూడా వేస్ట్ అవ్వదు, మనీ అస్సలు వేస్ట్ అవ్వదు. ఈ రోజుల్లో మోకాళ్ల నొప్పులు అనేవి సర్వసాధారణమైపోయాయి. చాలా ఎక్కువసేపు కూర్చుని పనిచేయడం, లేకపోతే సరైన వ్యాయామం లేకపోవడం, పౌష్టికాహార లోపం, ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా ఎక్కువ మంది ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈనాటి వీడియోలో మీకు మంచి పరిష్కారం దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి వెళదాం. వయస్సు పెరిగే కొద్దీ ఎముకల్లో క్షీణత కారణంగా మోకాలి నొప్పి ప్రమాదం పెరుగుతుంది. గతంలో 60 ఏళ్ళు, 70 ఏళ్ళు వచ్చాయంటే కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు వచ్చేవి. కానీ ప్రస్తుత రోజుల్లో కేవలం 30 ఏళ్ళు, 40 ఏళ్లకే కీళ్ల నొప్పులు వస్తున్నాయి. ముఖ్యంగా యువకుల్లో, క్రీడాకారుల్లో గాయాల వల్ల, స్థూలకాయం వల్ల కీళ్లు, మోకాళ్ల సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆస్టియో arthritis అనేది మృదులాస్థి అరిగిపోవడం వల్ల సంభవిస్తుంది. వృద్ధాప్యంలో మృదులాస్థి అరుగుదల వల్ల, అధిక బరువు మోకాలపై పడ్డం వల్ల కూడా ఈ సమస్య ఎక్కువవుతుంది. ఈ సమస్య ఉన్నవారికి ప్రారంభ దశలో మెట్లెక్కేటప్పుడు, నడిచేటప్పుడు మోకాలు నొప్పి కలుగుతుంది. ఆ తర్వాత క్రమేపీ కీళ్ల వాపు, మోకాలు ఎర్రబడ్డం, బలహీనంగా తయారవడం, ఆ తర్వాత భరించలేని నొప్పి మోకాలు మొత్తం వ్యాపిస్తుంది. చాలా మంది నొప్పి తగ్గడానికి పెయిన్ కిల్లర్స్ వాడుతుంటారు. ఇలా చేయడం వల్ల తర్వాత దశలో వారు పెయిన్ కిల్లర్స్ కి బానిసలవుతారు. మోకాళ్లు అరిగిపోయి arthritis సమస్య ఉన్నప్పుడు నొప్పి తగ్గించే మందులు వైద్యుల పర్యవేక్షణలోనే వాడాలి. వాటితో పాటు నొప్పిని పెంచే పనులు తగ్గించి కీళ్లను బలపరిచే వ్యాయామాలు చేయాలి. మోకాళ్ల సమస్యలు ఉన్నవారు మెట్లెక్కడం, ఏటవాలు ప్రదేశాల్లో నడవడం వంటి పనులు చేయకూడదు. ఏరోబిక్, జుంబా వ్యాయామాల్లో భాగంగా స్టెప్పర్స్ ను వాడడం వల్ల కీళ్ల మీద ఒత్తిడి పెరిగి నొప్పులు పెరుగుతాయి. కాబట్టి ఈ పనులు కూడా మానుకోవాలి. అలాగే మోకాళ్లు వంచి చేసే పద్మాసనం, వజ్రాసనం వంటి యోగాసనాలు కూడా చేయకూడదు. కొంతమందికి మోకాళ్ల నొప్పులు ఉన్నట్టు కూడా తెలీదు. కానీ ఈ చిన్న చిన్న సిమ్టమ్స్ ను బట్టి మనకు మోకాళ్ల నొప్పులు ఉన్నట్టు గుర్తించొచ్చు. నొప్పిగా ఉంటుంది, అలాగే బిగుతుగాను అనిపిస్తూ ఉంటుంది. మోకాలి దగ్గర కొంతమందికి వాపు కూడా ఉంటుంది. కొంతమందికి అయితే స్కిన్ ఎర్రబడుతుంది. మనం చేతితో తాకితే వెచ్చగా కూడా అనిపిస్తుంది. అలాగే మనం నడిచేటప్పుడు శబ్దం వస్తూ ఉంటుంది. ఇలాంటి సమయంలో వెంటనే డాక్టర్నైతే సంప్రదించాలి. మనకు తెలిసిన వైద్యం చేసుకునే కంటే కూడా ముందుగా నొప్పి యొక్క మూలాలు ఏంటి అనేది తెలుసుకుని వైద్యం తీసుకోవడం, అలాగే ఎక్సర్సైజులు చాలా ఈజీగా చేసేస్తూ ఉంటారు, కండరాలు ఫ్రీ అవుతాయని. అలా కాకుండా వైద్యుల పర్యవేక్షణలో మనం ఎలాంటి ఎక్సర్సైజులు చేయాలి అనేవి తెలుసుకుని మాత్రమే చేయాలి. లేకపోతే మొదటికే మోసం వస్తుంది. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే arthritis అనేది 100 రకాలుగా ఉంటాయంట. కానీ ఈ 100 రకంలో కూడా కొన్ని అయితే మనకి ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంటాయి. రొమటైడ్ arthritis అని, సెప్టిక్ arthritis అని, ఆస్టియా arthritis ఇవి ప్రధానంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. గౌటు సాధారణంగా బొటనవేలులో వస్తుంది, కానీ మోకాలి కీళ్లను కూడా ప్రభావితం చేస్తుంది. అలాగే రొమటైడ్ arthritis ఎలా ఉంటుందంటే, రొమటైడ్ arthritis అనేది దీర్ఘకాలిక వ్యాధి, మోకాళ్లతో సహా ఏదైనా కీళ్లను ప్రభావితం చేయగలదు. ఇది ఆటో ఇమ్యూన్ వ్యాధి కింద కూడా చెబుతారు. ఇక ఆస్ట్రియా, ఇది చాలా సాధారణ పరిస్థితి అయినప్పటికీ మీ మోకాళ్ల మృదులాస్థి వయస్సును బట్టి లేదా ఎక్కువగా అరిగిపోవడం వల్ల కూడా జరుగుతుంది. లక్షణాలైతే సాధారణంగానే ఉంటాయి. సెప్టిక్ arthritis అంటే కీళ్ల నొప్పులు, వాపులు, అలాగే మనం ముందు చెప్పుకున్నాం కదా స్కిన్ రెడ్ కలర్ లో కూడా మారుతుందని, ఇవన్నీ కూడా సెప్టిక్ arthritis కింద చెప్పుకోవచ్చు. అలాగే మోకాలు కీళ్లకు ఇన్ఫెక్షన్ సోకినప్పుడు సెప్టిక్ arthritis గా కూడా చెబుతారు. సెప్టిక్ arthritis మోకాలి మృదులాస్థిని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఈ లక్షణాలు ఏమైనా ఉంటే గనక సొంత వైద్యం కాకుండా మొదటగా వైద్యుణ్ణి సంప్రదించండి. ఇక ఎన్ని ప్రయత్నాలు చేసినా మోకాళ్ల నొప్పులు లేదా ఈ joint pains తగ్గడం లేదు అనుకునే వాళ్లకు ఈనాటి వీడియోలో సింపుల్ చిట్కాలు రెండు చెబుతాను. చాలా ఈజీ అండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. కాబట్టి మీరు దీన్ని నిరభ్యంతరంగా ప్రయత్నం చేయొచ్చు. మరి ఆ చిట్కాలేంటో ఇప్పుడు చూద్దాం. దీనికోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ రాక్ సాల్ట్. ఇది కిరాణా షాపుల్లో లేదా ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పటికలాగా ఉంటుంది ఈ రాక్ సాల్ట్. ఇది దొరికితే గనక తెచ్చుకోండి, లేకపోతే దీనికి బదులుగా పింక్ సాల్ట్, రాక్ సాల్ట్ కూడా మనకు రెండు దొరుకుతాయి. అవి తెచ్చుకున్నా పర్వాలేదు. ఈ ఉప్పులో మెగ్నీషియం మరియు సల్ఫేట్ ఉన్నాయి. ఇవి రెండు శక్తివంతమైన నొప్పిని తగ్గించే ఏజెంట్లు. ఇది వాపును తగ్గిస్తుంది మరియు నొప్పిని కూడా తగ్గిస్తుంది. ఈ రాక్ సాల్ట్ ఉపయోగించడం వల్ల చాలా ప్రయోజనాలున్నాయి. శ్వాసకోశ సమస్యలతో ఇబ్బంది పడేవాళ్లు గాని, సైనసైటిస్ తో బాధపడే వాళ్ళు గాని ఈ రాతి ఉప్పుని గోరువెచ్చని నీళ్లలో వేసి బాగా పుక్కిలి పట్టి, అంటే పుక్కిలించి బయటకు ఊస్తే గొంతు చాలా ఫ్రీ అవుతుంది. అలాగే శ్వాస కూడా చక్కగా ఆడుతుంది. ఇక ఉబ్బసం, బ్రాంకైటిస్ వంటి శ్వాస సంబంధ సమస్యలు ఏమైనా ఉంటే ఈ రాక్ సాల్ట్ వాటర్ చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే కండరాల తిమ్మిరి ఉంటే గనక ఈ రాక్ సాల్ట్ వాటర్తో కొద్ది నిమిషాలు మసాజ్ చేసుకుంటే కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇప్పుడు మన చిట్కాలేంటో చూద్దాం. మనం తీసుకున్న ఈ రాక్ సాల్ట్ ని మెత్తని పౌడర్ లాగా చేసి ఒక చిన్న కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఆ తర్వాత ఒక బౌల్లో గోరువెచ్చని నీళ్లు తీసుకోండి. అంటే మీ స్కిన్ ఎంత వేడి పట్టగలదో ఆ వేడి గల వాటర్ని తీసుకుని ఒక కాటన్ అంటే శుభ్రమైన క్లాత్ ని అందులో డిప్ చేసి మీకు ఎక్కడ పెయిన్ ఉందో అక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అద్దుతున్నట్టుగా సింపుల్ గా ట్యాప్ చేస్తున్నట్టు పెట్టాలి. ఇలా 10 నుంచి 15 సార్లు గనక చేస్తూ ఉంటే మోకాలి దగ్గర నొప్పి నెమ్మదిగా తగ్గుతూ ఉంటుంది. మోకాలి నొప్పి ఉన్న చోట ఇలా 10-15 సార్లు చేసి మరో చోట పెయిన్ ఉంటే అక్కడ కూడా ఇలాగే 10-15 సార్లు ట్యాప్ చేస్తూ గోరువెచ్చని నీళ్లతో ఈ ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఇలా కనుక మీరు గోరువెచ్చని నీళ్లు ఈ రాక్ సాల్ట్ తో ప్రతిరోజు పడుకోవడానికి ముందు చేసుకుంటే చాలా రిలీఫ్ ఉంటుంది. నొప్పులు కూడా చాలా తొందరగా తగ్గే అవకాశం ఉంటుంది. ఇక రెండవదిగా ఇది కూడా చాలా సింపుల్. మీకు బాడీ పెయిన్స్ ఎక్కువ ఉంటే ఇలా చేయండి. మీరు రెగ్యులర్ గా స్నానం చేసే వాటర్లో ఈ రాక్ సాల్ట్ ని కనుక వేసుకుని మొదటిసారి ఇలా సాల్ట్ వాటర్ తో మీ బాడీనంతా క్లీన్ చేసుకోండి. అంటే ఎక్కడెక్కడ పెయిన్ ఉందో అక్కడ ఈ వాటర్ ని వేసుకుంటూ ఉండాలి. ఎంత వాటర్ అయితే ఆ పెయిన్స్ మీద వేసుకోగలరో అంత వాటర్ వేసుకుంటూ 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ వేడి నీళ్లు సాల్ట్ కలిపిన వాటర్ ని మీ పెయిన్స్ మీద వేసుకుంటూ ఉండండి. తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ తో మీరు రెగ్యులర్ గా స్నానం చేయొచ్చు. ఇలా ఉప్పు నీళ్లతో రాత్రిపూట స్నానం చేస్తే చాలా రిలీఫ్ వస్తుంది. మీరు ఎన్ని మందులు వాడినా ఎంత రిలీఫ్ రాదు. చాలా అంటే చాలా తొందరగా మీ మోకాళ్ల నొప్పులు తగ్గుతాయి. పెయిన్ కూడా తగ్గి మీకు మంచి నిద్ర పడుతుంది. అంత అద్భుతంగా ఈ సాల్ట్ వాటర్ రిలీఫ్ ఇస్తుంది. దీంతో పాటుగా మీరేదైనా వ్యాయామం గానీ ఎక్సర్సైజులు గానీ చేయాలి అనుకుంటే మీ డాక్టర్ సలహా మాత్రం తీసుకోవాలి. ప్రతిరోజు ఎక్సర్సైజులు అయితే చేసుకోవాలి. దీంతో మీ నొప్పులు తొందరగా తగ్గుతాయి. మీ కండరాలు దృఢంగా ఆరోగ్యంగా ఉండడానికి ఈ ఎక్సర్సైజులు చాలా బాగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ నొప్పులు తగ్గడానికి కానీ మీ నరాలు ఆరోగ్యంగా బలంగా దృఢంగా ఉండడానికి తీసుకోవలసిన ఆహారం కూడా మీ డాక్టర్ సలహా మేరకు ప్రతిరోజు డైట్లో చేర్చుకుంటే కూడా మంచి ఫలితం ఉంటుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.